చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలోని ప్రాజెక్టు కార్యాలయం వద్ద అంగన్వాడీ ఉద్యోగులు ఈ రోజు నిరసన తెలియజేసి కార్యాలయంలో సిఐటియు యూనియన్ మండల ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి కె మమత తమ డిమాండ్లను తెలియజేస్తూ మెమోరాండాన్ని కార్యాలయంలో సమర్పించారు.
సందర్భంగా సిఐటియు మండల ప్రాజెక్ట్ ప్రధాన కార్యదర్శి కె మమత మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులకు, సహాయ ఉద్యోగులకు, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, చిన్నపిల్లలకు ఫేస్ యాప్ రద్దు చేయాలని, పనిచేయని పలు యాప్లను రద్దు చేసి ఒకే యాప్ ఉండేలా చూడాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ప్రభుత్వాన్ని కోరారు. అంగన్వాడీ కేంద్రాలకు అందించే పోషకాహారాలతో మార్పులు చేయాలని, ఎటువంటి శిక్షణ ఇవ్వకుండా 2022 సంవత్సరంలో ఇచ్చిన మొబైల్ పనిచేయడం లేదని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసి ఫ్రీ స్కూల్ బలోపేతానికి చర్యలు తీసుకోవాలని ఆందోళన చేపడుతూ సిడిపిఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు.
యాప్లన్నీ రెండు యాప్లు, రెండు యాప్లు, ఫేస్ క్యాప్చర్లు, ఫేస్ క్యాప్చర్లు. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union. యాప్లు, యాప్లు వెంటనే, యాప్లను వెంటనే, ఫేస్ క్యాప్చర్లు వెంటనే, ఫేస్ క్యాప్చర్లు వెంటనే.
కార్వేటి నగరం ప్రధాన కార్యదర్శి కె మమత. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ యాప్లు, ఎఫ్ఆర్ఎస్ యాప్, పోషణ ట్రాకరు, బాల సంజీవని యాప్లో చాలా సమస్యలను ఎదుర్కొంటున్నాము. దీనివల్ల బెనిఫిషరీలకు కూడా మేము న్యాయం చేయలేకపోతా ఉన్నాము. బెనిఫిషరీల ఆధార్లో ఏ అప్డేట్ లేకపోయినా వాళ్ళకి ఫుడ్ రావడం లేదు. దానివల్ల అంగన్వాడీల మీద వ్యతిరేకత పెరుగుతూ ఉంది. వీళ్ళు ఈ యాప్లన్నీ రద్దు చేసి మాకు ఇంతకుముందు ఎలా ఉండిందో ఫుడ్ అలా ఇచ్చేలాగా చెయ్యాలి. పని భారం అయితే పెంచేసినారు కానీ జీతాలు అయితే లేదు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు ఎవరికి సంక్షేమ పథకాలు కూడా అందడం లేదు. మమ్మల్ని కనీసం ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా గుర్తించడం లేదు. ఇట్లా ఏ సంక్షేమ పథకాలు లేదు. కాబట్టి మేము దీన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ యాప్లన్నీ రద్దు చేయాలని మేమందరం సిఐటియు తరఫున కోరుతున్నాం. అంగన్వాడీల ఐక్యత, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, ఎఫ్ఆర్ఎస్ యాప్ను, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సిఐటియు, సిఐటియు. ఎఫ్ఆర్ఎస్ యాప్ను, పోషణ ట్రాకర్ యాప్ను, పోషణ ట్రాకర్ యాప్ను, పోషణ ట్రాకర్ యాప్ను, సిఐటియు, సిఐటియు, సిఐటియు.